ఇప్పుడు వైసీపీ పార్టీని గ్రాఫ్ ఎన్నికల తర్వాత చూస్తే ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు ఇంకా పడిపోయింది, పతనావస్థకి వెళ్ళిపోతుంది. ఈరోజు వాళ్ళు చూస్తుంటే చూడండి, వరుసగా వైచీపీ పార్టీ, వైఎస్ఆర్ చీప్ పార్టీ అయిపోయింది, why comma party అయిపోయింది. అసలు ఆ పార్టీ గురించి డిస్కస్ చేయాలంటేనే చిరాకు పడుతుంది. పండగ పూట వాళ్ళు చేసే కార్యక్రమాలు వరుస యువత
యువజన సార్, వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు యువజన శృంగార రసిక పార్టీ అని పేరు పెట్టినారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీని.
హ్మ్. అయ్యో!
అసలు ఏమాత్రం నాకు తెలీదు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పిల్లల్ని కార్లు మారుస్తున్నట్టు మారుస్తారు, మాకు విలువలు విశ్వసనీయతలు, మేము మారుపేరు, గీటురాయి, తోట, ఆడపిల్లకి ఏదన్నా అయితే దానికన్నా ముందు జగన్ వస్తాడు.
హ్మ్.
ఏంటి అన్నీ ఏమైపోయినాయి? నీతులేనా? ఎదుటివారికి నీకు నాకు కాదన్నాడు సామెత ఏదో ఉంది, ఎదుటివారికి నీతులు కానీ నీకు నాకు కాదన్నాడు. మీ పార్టీలో జరుగుతుంది ఏంటి? మీరు ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఎందుకు మాట్లాడట్లేదు జగన్ గారు? ఎందుకు మీరు ఈ రకంగా మీ పార్టీ నేతల్ని వెనకేసుకొని వస్తున్నారు? ఆ A2 గారి మీద సరిపోయింది, ఆ తర్వాత దువ్వాడ గారు ఏదో కొత్త ఎబ్రివేషన్లు, అడల్టరీను దీన్ని రకరకాల ఎబ్రివేషన్లు దాన్ని సమర్థించుకుంటారు. ఇప్పుడు ఈ దళితులు చంపేసి డోర్ డెలివరీ చేసే అనంతబాబు ఎపిసోడు 2019 ముందు చూసాము. ఎంపీల నుంచి, అంబటి రాంబాబు గారి నుంచి, అవంతి శ్రీనివాస్ గారి నుంచి వీళ్ళందరూ ఏది వచ్చినా ఒకటే స్టేట్మెంట్, డీప్ ఫేక్ చేశారు, లేకపోతే మాదేదో వాయిస్ ని మిమిక్రీ చేశారు. ఈ తప్పితే ఆ పార్టీలో తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? ఇప్పుడు వరకు అటువంటి వ్యక్తులు మీ పార్టీ నుంచి తొలగించి సస్పెండ్ చేశారా? ఆఖరికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్న శివశంకర్ రెడ్డి కూడా మీ పార్టీలో కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి, జాతీయ కార్యదర్శి, నాకు తెలియదు, ఏదో పార్టీ ఏదో పోసుకున్నాడు ఆయన. సో వీళ్ళందరినీ హంతకులు ఉన్నారు, అమ్మాయిల్ని చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు.
హ్మ్.
మీరు మాత్రం బయటకు వచ్చి సొద్దపోసలాగా వచ్చి బయటికి అమ్మలు అక్కలు చెల్లెళ్ళు అంటారు, జగన్ కన్నా గన్ను కన్నా జగన్ ముందుకు వస్తా అంటారు. ఎందుకు మాట్లాడండి ఈరోజు? ఎందుకు మాట్లాడట్లేదు? అసలు ఈ పార్టీలో పనిచేసే మహిళామూర్తులు ఏ రకంగా పనిచేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఈ రకమైన నాయకులను పెట్టుకొని, ఈ రకమైన చీప్ ఆలోచన పెట్టుకున్న నాయకులు పార్టీలో నడుపుతున్నారంటే కనీసం ఇటువంటి గుర్తు జరిగితే పార్టీలు ఒకటి అరా జరిగినప్పుడు పార్టీ అధినేత చర్యలు తీసుకోవాలి కదా, కనీసం విచారణ ఆదేశించాలి, దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేకపోతే ఇది తేలేంత వరకు మేము పక్కన పెడుతున్నాం అనాలి, ఏదో అనాలి కదా. ఏమనుకున్నా కూర్చోబెట్టి వాళ్ళని ప్రోత్సహిస్తూ వెనకేసుకొస్తూ డీప్ ఫేక్ అని చెప్పి చేస్తే ఏమనాలండి వాళ్ళని ఇంకా?